చాట జల్లెడ. శిల్లంగేరి దేశపు రాజు ఆస్థానంలో ఒక ఉన్నత ఉద్యోగి స్థానం ఖాళీ పడింది. రాజు అలాంటి స్థానాలకు కొత్త వాళ్లను నియమించవలసి వచ్చినప్పుడు వాళ్లను తన గురువు చేత పరీక్ష చేయించేవాడు. ఈ ఉద్యోగం కోసం వచ్చిన రామశాస్త్రిని, గోపాలశాస్త్రిని రాజు తన గురువు వద్దకు పంపాడు. గురువు తాను పరీక్ష చేసిన వాళ్లకు ఏదో ఒక వస్తువు ఇచ్చి రాజు దగ్గరకు పంపడం మామూలు. ఆ వస్తువును బట్టి అది తెచ్చిన వ్యక్తి స్వభావాన్ని రాజు అర్థం చేసుకోగలిగేవాడు. ఈసారి గురువు దగ్గరకు పరీక్ష కోసం పోయిన రామశాస్త్రి ఒక చాటతోనూ, గోపాలశాస్త్రి ఒక జల్లెడతోనూ తిరిగి వచ్చారు. రాజు ఎంత ఆలోచించి గురువు చెప్పదలిచినదేమిటి అని అర్థం కాక ఆ పని తన ఆస్థాన పురోహితుడికి అప్పచెప్పాడు. పురోహితుడికి కూడా ఎంత ఆలోచించినా గురువు అభిప్రాయం అర్థం కాలేదు. అతడు అలా ఆలోచిస్తూ ఇంటికి పోయేసరికి భార్య దంచిన వడ్లను చాటతో చెరగడము, ఏదో పిండిని జల్లెడ పట్టడము అతడికి కంటబడింది. పురోహితుడు మర్నాడు రాజుతో, మహారాజా, గురువుగారి ఉద్దేశం ఇది. రామశాస్త్రి చాటలాగా ఉపయోగమైన దాన్ని ఉంచుకొని నిరుపయోగమైన దాన్ని తోసివేయగల వివేకి. గోపాలశాస్త్రి అలా కాక జల్లెడ మాదిరి ఉపయోగమైన దాన్ని వదిలేసి పనికిరాని దాన్ని అట్టే పెట్టుకునే మందమతి అని చెప్పాడు. రాజు రామశాస్త్రిని ఖాళీ పడిన ఉన్నత ఉద్యోగంలో అప్పటికప్పుడు నియమించాడు.
Please subscribe.